ఈ ముగ్గురు వ్యక్తులు నిలబడిన చోట ముగ్గురి పిన్ కోడ్ వేరుగా ఉంది, ఎందుకంటే పిన్ కోడ్ ఇప్పుడు digital అయ్యి డిజిపిగా మారింది. ఈ డిజిపిని భారతీయ తపాలా శాఖ, ఐఐటి హైదరాబాద్ మరియు ఇస్రోలోని ఎన్ఆర్ఎస్సి సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. సాధారణ పిన్ కోడ్ నగరంలోని ఒక పెద్ద ప్రాంతానికి చెందినది అయితే, డిజిపి కేవలం నాలుగు మీటర్ల బై నాలుగు మీటర్ల విస్తీర్ణంలో ఉన్న ఒక చదరపు ప్రదేశానికి చెందిన పది అక్షరాల ప్రత్యేక ఆల్ఫాన్యూమరిక్ కోడ్. ఈ చదరం వాస్తవానికి లాంగిట్యూడ్ మరియు లాటిట్యూడ్లతో ఏర్పడిన ఒక గ్రిడ్లో భాగం. అంటే మీరు డెలివరీ చేసే వ్యక్తిని మీ ఇంటి ముందు తలుపు వద్దకు పిలవాలనుకుంటున్నారా లేదా వెనుక తలుపు వద్దకా, రెండింటి డిజిపి వేరుగా ఉంటుంది. దీనివల్ల పోస్ట్ మ్యాన్లు మరియు కొరియర్ వారు ఎవరినీ అడగకుండా జీపీఎస్ ద్వారా సులభంగా ఏ చిరునామాకైనా చేరుకుంటారు. కాబట్టి మీ డిజిపి ఏమిటో తెలుసుకోవడానికి మీరు ఈ వెబ్సైట్ను సందర్శించి చూడవచ్చు మరియు మరిన్ని సమాచారం కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి.